హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈ మధ్య అయితే రొటీన్ బ్లాగులు అయితే తీయడం లేదు, అసలు బిజీ బిజీ అయిపోతుంది. మీరు కూడా నన్ను మర్చిపోతున్నారేమో. ఇంకా చూడండి, పిల్లలు వెళ్ళిన తర్వాత వర్క్ అయితే ఈరోజు మనమైతే కొంచెం ఉదయం తొందరగా లేస్తేనే ఇబ్బంది. ఈరోజు అయితే నేనైతే కొద్దిగా లేట్గా లేచిన. చూడండి, ఇంకా పనంతా అలాగే పడిపోయింది. పిల్లలకైతే టిఫిన్ చేసి పంపించేసిన. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఏం వర్క్ ఉంటుంది అనేసి అనుకుంటారు కదా మనకి. ఇదిగోండి ఎంత వర్క్ ఉంటుందో చూడండి. ఇంకా ఇప్పుడైతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఇప్పుడు టీ అయితే పెట్టుకున్నా నేను. ఇంకా టీ మరిగేలోపు అయితే ఇదిగోండి ఇక్కడ బట్టలు అయితే మడత చేస్తున్నా. ఈరోజు అయితే పొద్దున్న నుంచి టీ తాగలేదు, నాకైతే మైండ్ అస్సలు పని చేయట్లేదు. ఫస్ట్ అయితే పొద్దున కొంచెం జీలకర్ర వాటర్ ఏదో ఒక వాటర్ అయితే తాగాలి కదా. ఈరోజు జీలకర్ర వాటర్ లేదు, టీ లేదు, కాఫీ లేదు, ఏది లేదు, వర్కే సరిపోయింది. ఇంకా టీ తాగినాక వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. పిల్లల్లో టీ ఏంటి అనుకుంటారా, మా సార్ ఉన్నాడు ఈరోజు ఇంట్లోనే. ఇంకా అందుకే పిల్లలకు లంచ్ బాక్సులు కూడా కట్టలేదు. ఏం రెసిపీ చేయాలో అయితే ఆలోచిస్తున్నా. టీ తాగిన తర్వాత కొంచెం మైండ్ రిలాక్స్ చేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళాలి, వంట దగ్గరికి. ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకున్నా. రోజు పూజ డ్యూటీ అయితే మా సార్ది.
పోయి దోశలు తిన్నాం మరి ఇప్పుడు వంట ఏం చేస్తున్నావే?
ఏం చేయాలని ఆలోచిస్తున్నా. లంచ్ బాక్స్లకు టైం అయితే అవుతుంది. ఇంకా మా సన్నీ అయితే పప్పు పప్పు అనేసి పోయిండు. ఇంకా పప్పు చేద్దామని కుక్కర్ అయితే క్లీన్ చేస్తున్నా. టమాటా పప్పు చేస్తా. మా సార్కేమో పప్పు పడదు, పిల్లలకేమో పప్పు కావాలి. మళ్ళీ ఏదో ఒక కర్రీ
డబల్ ఉంటారు కర్రీ ఉండరాదు మళ్ళీ లేకుంటే.
వద్దు, వానికి పప్పు కావాలి.
మీరు పప్పు వండుతారు కానీ పప్పులో చింతపండు ఎక్కువ వేస్తారు, నాకు నచ్చదు. పులుపు ఎక్కువ నచ్చదురా నాకు.
పొద్దున్న దోశలు తిన్నావు కదా,
దోశ తింటాం, దోశలు ఏముంది కానీ మనకి ఇవి నచ్చదు పప్పు. ఇది ఆ టమాటాలు చింతపండు ఆ పప్పులు అవే కానీ పెడతాయి. అంటే ఒకసారి చింతపండు లేకుండా పప్పు చేయరాదు, ఎట్లుంటుందో చూద్దాం.
దొండకాయ కూర తిను చేయొచ్చు, దానిలో ఏముంది. ఇదేమైనా రెసిపీ అనుకునేరు. ఇంకా నేనైతే పప్పు అయితే చేసేస్తున్నా. పొద్దున అందరూ మనకు టైంకు వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతేనే మనకు కూడా ఇంట్లో పని అయితే తొందరగా అయిపోతుంది. ఇంకా ఈరోజు మా సార్ వెళ్ళినందుకు పొద్దున టిఫిన్ చేసేసినాం కదా, లంచ్ బాక్స్ కట్టేయలేదు పిల్లలకి, ఇక్కడనే కదా ఇచ్చొద్దాం అన్నట్టు కొద్దిగా లేటు లేచి డీలా పడిపోతే ఇలా మళ్ళీ మధ్యాహ్నం అయితే వంట డ్యూటీకి ఎక్కాల్సి వస్తుంది. నేనైతే మ్యాక్సిమం టిఫిన్ వంట అన్నీ పొద్దున్నే చేసేసుకుంటా. ఎప్పుడైనా ఇలా లేట్గా లేచినప్పుడు ఎవరైనా ఒకరు ఉన్నప్పుడు ఇలా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇది ఒక డ్యూటీ పడింది అనమాట. పిల్లలకైతే బాక్స్ తీసుకొని పోవాలి. ఇక మామూలుగా అయితే నేను లంచ్ బాక్స్ పొద్దున్నే ఇచ్చేస్తానండి. ఇంకా నాకు స్కూల్కి వెళ్ళేంత టైం ఉండదు. వాళ్ళకు ఏదో ఒక రైస్ చేస్తా కదా, అవే ఇచ్చేస్తాను. ఇంకా పప్పు చేసినప్పుడు అయితే చాలా తక్కువ ఉదయం కట్టను. పప్పు చేసినప్పుడు మాత్రమే నేను బాక్స్ తీసుకెళ్ళి ఇస్తా, ఎందుకంటే కొంచెం చప్పగా అవుతుంది కదా పప్పు. ఇంకా నేనైతే పప్పు ఇలా సింపుల్గా చేసేస్తా, టమాటా పప్పు మాత్రం. ఇంకా పప్పు కడిగేసేస్తా, కుక్కర్లోనే టమాటాలు, చింతపండు, పసుపు, ఉప్పు, కారం వేసేస్తా. పచ్చిమిరపకాయలతో చాలా తక్కువ, కారంతోనే ఎక్కువ చేస్తా. టమాటా పప్పు అయితే కారంతోనే బాగుంటుంది. ఇంకా సాల్ట్ వేస్తే పప్పు ఉడకదా అనేసి చాలా మంది సాల్ట్ వేయరు. చింతపండు కూడా గ్లాస్లో పెట్టి నానబెట్టుకొని తర్వాత వేసుకోవడం చేసేస్తా. నేనైతే అలాంటివి ఏం చేయను, అన్నీ ఒకేసారి వేసేస్తా, పెట్టేస్తా. ఏంది కారం ఎంత ఎంత వేస్తున్నారని మా సార్ అయితే నవ్వుతున్నాడు.
అట్లా కాదు, ఇప్పుడు ఒకసారి పచ్చికారం చూసి అయిపోయిందిగా మనకు తెలిసిన మిరపకాయలతో. ఎర్రకారం అసలే రేటు పెరిగింది.
ఇంక ఇదైతే ఆయిల్ ప్యాకెట్లు ఇట్లా పెట్టేసినాను, ఆయిల్ వస్తుంది కాబట్టి అదే ప్యాకెట్ ఎందుకు వేస్ట్ చేయడం అని వేసేసినాను. కరివేపాకు మనం ఉడికేటప్పుడు వేసుకోవాలి, మళ్ళీ పోపులో కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాంటివి కూడా ఏమీ చేయను ఇంతే. ఇంకా దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. కర్రీ ఏం చేయాలి? టమాటా, పుదీనా, కొత్తిమీర వేసి చట్నీ చేయాలా, వంకాయ ఫ్రై చేయాలా?
వంకాయ ఫ్రై చేయరాదురా, వంకాయ ఫ్రై చేయరాదు.
పుదీనా, కొత్తిమీర, టమాటా వేసి చట్నీ చేయనా?
పుదీనా కౌంట్ దానికన్నా బెటర్ టమాటా చట్నీ చేయడం బెటర్. నేనంట ఆ టమాటా చట్నీ చేస్తే బెస్ట్. అది కర్రీలాగా వస్తుంది, చట్నీలాగా వస్తుంది, చపాతీలకు తినొచ్చు, పూరీలకు తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు. నేను అంట సప్పరాక టమాటా చట్నీ చేయి, ఎక్కడైనా బయటికి పోతే అదే బెటర్.
చట్నీకి కొంచెం కచ్చి కచ్చి టమాటాలు అయితే బాగుంటాయి, కానీ అన్ని పండుగనే ఉన్నాయి.
పచ్చికాయలు మొన్న నువ్వు తీసుకునే పెట్టు, ఇప్పుడు నేను తీసుకునే కాదు.
నేనేం తీసుకున్నా?
మన తీసుకున్న పచ్చికాయలు, ఆ పచ్చికాయలు ఇవి సగం సగం అయ్యి
ఇంకా ఉన్నాయా అవి?
అయిపోయినాయా?
ఎప్పుడో అయిపోయింది
అవి ఉంటే సగం సగం హాఫ్ హాఫ్ వేస్తుంది అంటే ఎక్కువ కారం కాదని అర్థం.
అయిపోయినాయి. ఇంకా చూడండి, పిల్లలకైతే టమాటా పప్పు, ఇక మాకైతే టమాటా చట్నీ. ఇంకా నైట్కి ఇప్పటికి వచ్చేటట్టు అయితే చేసేస్తున్నా. ఇంకా బియ్యం అయితే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత, ఇంకా కొంచెం టైం ఉంది పిల్లలకి. ఇంకా కుక్కర్ విజిల్ రాబోతుంది, ఇదే పక్కకు పెట్టేస్తున్నా. ఇక టమాటా చట్నీ కోసం అయితే అక్కడ కూర్చొని రెడీ చేసుకున్నాము.
ఎర్ర చట్నీ వద్దు, చట్నీ అయితే పచ్చికారం చెయ్యి, టమాటా చట్నీ.
టమాటా చట్నీ పచ్చికారంతో. పండు మిరపకాయలు తీసుకురా, పండు మిరపకాయ చట్నీ చేద్దాం.
పండు మిరపకాయ చట్నీ,
ఎర్రమిరపకాయలు కొరివి కారం అంటారు చూడండి, అత్తమ్మ వేస్తుంది
కొరవి కారమా? నేను కొరివి దయ్యమైనా కానీ కొరివి కారం వినలేనురా.
దాన్ని. కొరివి కారం అంటారు.
ఏమో నాకు కొరివి నాకు కొరివి దయ్యం తెలుసు కానీ కొరివి కారం తెలియదు.
పండుమిర్చి కొరవిదయాన్ని చూసినావా ఎప్పుడన్నా?
నేను నల్లని నీడని చూసిన దయ్యం. మన నీకు ఫోటో చూపించినాడు, ఆ కాళ్ళు అడుగు ఎంత పెద్ద ఉన్నది, ఆ దయ్యమేది
వద్దు నాయన, నాకు అలాంటి చూపియకు, నేను చూడను, నాకు వద్దు.
లేరా? అది నేను నైట్లో లవాడ అది ఎల్లగా ఇక్కడ నుంచి ఇట్లా కదిలినట్టు కనిపించింది. సడన్గా చూస్తే అక్కడ ఎవరు లేరు. మరి రెండు సార్లు ఇప్పటికీ ఐదారు సార్లు చూసిన నేను నల్ల నీడ. అంటే అందరు అందరు దయ్యాలంటే ఎట్లా అనుకుంటారు, దయ్యం అంటే ఇట్లా వస్తుంది, ఎంటికలు ఇట్లా ఉంటాయి ఇట్లా ఉంటాయి అనుకుంటారు కానీ అట్లా కాదు, నల్లని నీడనే దయ్యం.
టైం ఉండనప్పుడు ఇలా ఉంటుంది చూడండి. మిరపకాయలు తొడిమెలు తీసుకోలేదు. ఇంకా మొన్న శ్రీరాముని పూజ ఉండే కదా, ఇంకా నాకు ఆ క్లీనింగ్ వర్క్ అదే సరిపోయింది. ఆ రోజే వెజిటేబుల్స్ తెచ్చింది మా సార్ అయితే, ఇక అందుకనే నేను ఏం తుంచి పెట్టుకోలేదు. చట్నీ కోసం అయితే అన్ని ప్రిపరేషన్ చేసుకున్నా. పప్పు త్రీ విజిల్స్ వచ్చేసింది. చట్నీకి అయితే ఫస్ట్ అయితే ఇదిగోండి చేసుకున్నా పచ్చిమిర్చిలోనే చింతపండు, ఇంకా మిరపకాయలు చింతపండు అయితే మంచిగా ఇట్లా నూనెలో వేయించుకోవాలి. వేయించుకొని ఇదే ఆయిల్లో టమాటా వేసుకుందాము. టమాటాలలోనే పసుపు, జీలకర్ర వేసి టమాటా కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిపోయింది మంచిగా మెత్తగా. దీంట్లో చల్ల వాటరే వేసేస్తున్నా. చల్ల వాటర్ వేసేసుకొని కొద్దిసేపు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది.
అవునంటే వేడి వేడి నీళ్ళు గరం చేసి ఎందుకు వస్తారు?
వేడి నీళ్ళు గరం పోసి పోస్తే పప్పు మసల పెట్టుకోవడానికి టైం లేదనుకో, అట్లా వేడి నీళ్ళు వేస్తాం. కానీ నేను మరగబెడతా.
ఉడికింది చాలు, బాగానే ఉంది కదా.
ఏ కొంచెం నీళ్ళు పోసినాం కదా, కొంచెం ఉడకబెట్టాలి. మా సారు వంట నేర్చుకుంటా, నేను వంట చేస్తా నేను వంట చేస్తా అంటాడు. ఆయన వంట చేసే వరకు నేను ముసలామెన అవుతా. సేమ్ రోట్లో చేసినట్టే అవుతుంది. ఇంక ఈ టమాటా మగ్గేలోపు మనకు పచ్చిమిర్చి అయితే చింతపండు చల్లారింది కదా. అయితే ఈ చట్నీలో నువ్వులు వేసుకుంటాం కదా, ఇదిగోండి నా దగ్గర నువ్వుల పొడి ఉంది చేసుకునేది. మనం ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు వేయించే పని మళ్ళీ చల్లార్చే పని ఉండదు. నేను అందుకే మ్యాక్సిమం అన్ని పౌడర్లే చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ నువ్వుల పొడి ఇందులో వేసేసుకున్నా కదా. అలాగే మనకు చట్నీకి సరిపోయేంత సాల్ట్ దీంట్లోనే పచ్చిమిర్చిలోనే వేస్తున్నా. మనం ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. టమాటాలు ఇలా కొంచెం మంచిగా మగ్గిన తర్వాత ఈ కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. మనం ఫస్ట్ వేసుకోవద్దు.
ఇలా టమాటాలు మొత్తం మగ్గడానికి దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు టమాటా చట్నీ మంచి స్మెల్ అనేది వస్తుంది. కొంచెం పడదాం. ఇంకా టమాటా ఉడకగానే చూడండి, కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, మంచిగా పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం వేసేసి ఇలా ఇందులో మిక్స్ చేసేసుకున్నాం అనుకో, మనం ఒక్క రౌండ్ వేసి తిప్పుకుంటే మనకు రోటి పచ్చడి లాగా అవుతుంది. టమాటాలు చల్లారే లోపు ఇగో ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది. అన్నం అయితే చాలా మంది వంచుకుంటారు పెట్టుకుంటారు, నేనైతే వంచేస్తా. ఇక అక్కడైతే పప్పు కూడా మరుగుతుంది. ఇంకా ఇప్పుడు పప్పు పోపు పెట్టేసుకుందాం. ఇంకా చూడండి ఈజీగా టమాటా పప్పు ఎంత బాగా అయిపోయిందో అయిపోయింది కదా. ఇప్పుడు చట్నీ చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మిక్సీలో వేస్తాం కదా, ఆపుకుంటూ ఒక్కొక్క రౌండ్ తిప్పేయాలి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక్క మూడే రౌండ్లు తిప్పినా నేను. చూడండి మనకు రోట్లో చట్నీ లాగా అవుతుంది. ఇలా ఉంటేనే పచ్చడి అయితే బాగుంటుంది. ఇంకా టమాటా చట్నీ పోపులోకి అయితే ఆయిల్ వేసేసుకున్నా, సాల్ట్ తక్కువ అనిపిస్తుంది. టేస్ట్ చూసి కొంచెం సాల్ట్ వేసేసుకొని సేమ్ రోటి పచ్చడి లాగా అయిందో లేదో చూడండి. కాకపోతే నేను మీకు ఇందులో ఒక్కటి వేయలేదు. ఏంటంటే మనం ఏ చట్నీ చేసుకున్నా చట్నీలు చాలా టేస్ట్గా రావాలంటే ఇప్పుడు నువ్వులు పల్లీలు అవన్నీ వేసుకుంటాం కదా, ఒక్కోసారి అవన్నీ లేకపోయినా సరే ఒక్క వెల్లుల్లి రెబ్బలు ఉంటే మాత్రము చట్నీ అయితే అదిరిపోతుంది. కానీ నా దగ్గర అవే లేవు, అందుకనే నేను వేయలేదు. మీరు మాత్రం ఏ చట్నీ చేసుకున్నా కానీ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. ఇంకా రైస్ అయిపోయింది, చట్నీ అయిపోయింది. చూడండి ఎంత ఫాస్ట్గా వేసేసిందో నేనైతే. చూసారు కదా, టమాటా లైట్ లైట్గా కొత్తిమీర పుదీనా కొంచెం నువ్వుల పొడి ఇలా వేసుకొని చేసేసుకుంటే చట్నీ అయితే అదిరిపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా. ఇంకా పిల్లలకైతే కొంచెం పెరుగు కూడా వేస్తా బాక్స్లో. ఇంకా స్టవ్ అయితే ఉదయం అయితే క్లీన్ చేసేస్తా కదా, అందుకే ఇప్పుడు ఖాళీ ఇలా తుడిచేసుకుంటున్నా. ఇంకా నా వంట పని అయిపోయిందండి.
ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇక పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నా. ఇది ఈరోజు పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే నా రొటీన్ బ్లాగ్ అయితే హడావిడి రొటీన్ బ్లాగ్. పొద్దున లేట్ లేస్తే మనకి ఎలాగుంటుందో ఇంకా పిల్లలకైతే ఇక లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. మరి అంతలోపు మిక్సీ కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకొని వెళ్దాం. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇక ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇక షర్ట్స్ అయితే తీసుకొని మిషన్ ఎక్కాలి. సరే ఫ్రెండ్స్, మరి ఇంకా మన వీడియోలు అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా దాంట్లో నేనైతే మీకు నచ్చి ఈజీగా ఉండే రెసిపీస్, మనం లేట్గా లేస్తే తొందరగా లేస్తే ఎలా అనేది అయితే షేర్ చేస్తున్నా. మరి నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. ఎందుకంటే ఇంకా నేను కూడా స్కూల్ దగ్గరికి వెళ్తున్నా, మా సార్ కూడా అటు నుంచి అంటే బయటకు వెళ్ళిపోతున్నాడు. అందుకే వీడియో అయితే ఇంకా వేరే వర్క్ చూపించకుండా వీడియో ఎండ్ చేసేస్తున్నా. వాషింగ్ మిషన్ కూడా అవుతుంది, నేను వచ్చే వరకు వాషింగ్ మిషన్ కూడా అయిపోతుంది. Bye friends.